ఈరోజు మన ఢిల్లీ నడిబొడ్డులో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా రెపరెపలాడిన రోజు ఈరోజు. గత 26 సంవత్సరాలుగా నోచుకుంది భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చూస్తున్నటువంటి ప్రజానికానికి, దేశానికి ఈరోజు ఢిల్లీలో కాదు, గల్లీలో కూడా ప్రతి గల్లీ గల్లీన, వాడ వాడలా, దేశం మొత్తంలో సంబరాలు చేసుకుంటారంటే దీనికంత కారణం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఢిల్లీలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 70 స్థానాలకు గాను ఏం తక్కువ, ఒకటి తక్కువ 50 స్థానాలకు కైవసం చేసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, ఎక్కడుంది అంటున్నటువంటి వారికి ఈరోజు ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ రానే వచ్చింది. ఇక నుంచి మొదలైంది అసలైన ఆట. భారతీయ జనతా పార్టీ ఏంది, ఎక్కడుంది, ఎక్కడుంది అన్న వాళ్ళకి కళ్ళు పెద్దగా చేసుకొని చూడాలి. ఎందుకంటే బీజేపీ ఏడుంది అంటారు, ఢిల్లీలో ఉంది ఇప్పుడు, గల్లీలో ఉంది ఇప్పుడు, దేశంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో దేశంలో ఉంది కానీ గల్లీలో ఢిల్లీలో మాత్రం లేదు అంటారు. అలాంటిది ఈరోజు మేము 10 సీట్లతోటి 20 సీట్లతోటి కాకుండా వన్ సైడ్ వార్ చేసినటువంటి ఘనత ఇలా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని చూసి ప్రతి ఒక్కరు సామాన్యుడు ఇలా మోదీ వైపు చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అయ్యా అంటే ప్రతి ఒక్కరిని చూస్తున్నటువంటి వ్యక్తి మోడీ గారు, సామాన్యుని తడుతున్నటువంటి వ్యక్తి మోడీ గారు. ఎందుకంటే ఏ పార్టీ చూసినా కూడా కుటుంబ పార్టీలే, వాళ్ళు వాళ్ళే, వాళ్ళ అయ్యలు, వాళ్ళ తాతలు, వాళ్ళ కుటుంబ సభ్యులు చేసుకున్నటువంటి పార్టీలు ఉన్నాయి. దానికి చరమగీతం పాడాలంటే ఒక బీసీ బిడ్డ, ఒక నరేంద్ర మోడీ గారి లాంటి వచ్చినట్టయితేనే దేశం బాగుపడుతుందని చెప్పేసి ఆ ఢిల్లీ ప్రజలు పట్టం కట్టిరు మోడీ గారికి. అదే పరంపర దేశమంతా కూడా ఇప్పటికే ఎన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. రానున్న రోజుల్లో డబల్ ఇంజన్ సర్కార్ అనేది ఢిల్లీ నుంచి మొదలైంది, అది గల్లీ దాకా. రేపు తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్నది భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా, ఒక నాయకునిగా, ఒక జిల్లా అధికార ప్రతినిధిగా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ రోజు మేము సంబరాలు చేస్తున్నామంటే ఢిల్లీలో గెలిచే సంబరాలు కాదు, రేపు రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లో కావచ్చు, అసెంబ్లీ ఎలక్షన్లో కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్ ఆల్రెడీ చూపించినాం. ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మోడీ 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 హవా, మోడీ హవా, భారతీయ జనతా పార్టీ హవా నడుస్తూనే ఉంటాయని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 6 గ్యారెంటీలు అమలు పరుచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ, ఈ మాట అబద్ధాల మీద నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పుట్టగతుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, ఎక్కడ ఏమంటైనా గాడిద గుడ్డు గుడ్డు అని మాట్లాడతాడు. అలాంటి గుడ్డు ఇవాళ నీకు సెంటర్లో మన ఢిల్లీలో మీకు గాడిద గుడ్డు చూపించినటువంటి ఘనత ఆ ప్రజానీకం మీకు చూపించారు. ఇది రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి బరాబర్ చెప్తున్నాం. రానున్నది కాంగ్రెస్ పని అయిపోయింది, టీఆర్ఎస్ పని అయిపోయింది. ఎవరిని తట్టినా కూడా, ఎవరిని మందలించినా కూడా రేపు భారతీయ జనతా పార్టీకే పట్టం కడతామని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం కూడా తెలియజేస్తుంది. ఈ సందర్భంగా సంబరాలు అంబరాలు అంటున్నాయి. రానున్న తెలంగాణలో కాషాయ జెండా ఎగరేసి ఇలాంటి సంబరాలు గల్లీ గల్లీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ.